A5 Shekhar vlogs స్వాగతం స్వాగతం. డే 11 అనమాట. ఇంకా ఈరోజు అయితే మనమైతే లోకల్ పోతున్నాం. లోకల్ పోయి కొన్ని సామాన్లు అయితే తీసుకుని ఉన్నాయి. ఆ సామాన్లు తీసుకునేటప్పుడు అయితే చూపిస్తా, అప్పుడు చెప్తా. Let's go. మనమైతే ఇంతవరకు పొలంలోకి అయితే ఇతన పొట్లు అయితే తీసుకురాలేదన్నమాట. ఇతన పొట్లు కొనుక్కొని అట్లనే దాంతో పాటుగా ఇంకా అడుగుపిండి అయితే తీసుకొని వద్దామని అయితే అనుకుంటున్నా. ఇంకా అట్లనే ఒక సాయం అయితే ఇరుముడి అనమాట ఈరోజు అయ్యప్ప మాల, ఆ స్వామి కాడికి పోయి రావాలి. ఇంకా వచ్చేటప్పుడు నిన్నైతే మనం అయితే ఇచ్చినాం కదా మంచం వెల్డింగ్ చేయమని చెప్పేసి అయితే ఆ రాడ్ అయితే తీసుకొచ్చి ఇచ్చినాం కదా, అట్లనే అదైతే వెల్డింగ్ అయిపోతే ఆ మంచాన్ని అయితే తీసుకొని వద్దాం. అట్లనే ఇప్పుడైతే మనం అయితే అయ్యప్ప స్వామి గుడి కాడికి అయితే వచ్చినాం అనమాట. ఇది హైవే మీద ఉంటుంది, NH 65 మీద హైవే. ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి కాడికి అయితే వచ్చి స్వామికి అయితే దండలు వేసి మనం అయితే స్వామికి అయితే చెప్పి అయితే వచ్చినాం అనమాట. ఇప్పుడైతే ఆడికి పోదాం మార్కెట్కి. మనం తీసుకున్న సన్నోట్లు అయితే ఇవి అనమాట, 2 బస్తాలు. ఇవి వచ్చేసి మనకి 2000 రూపాయలకి అయితే వచ్చేసినాయి అనమాట. అది మనం కనుక్కొని వేరే షాప్ పోయి తీసుకుంటేనే 2000, అదే మనం డైరెక్ట్ పోయి ఒక షాప్లోనే తీసుకుంటే 2200. నేను ఈ రౌండ్ తెల్ల పట్ట ఉంది మొత్తం కూడా వడ్లు అనమాట. నేను మా పొలం నుంచి వడ్లు ఎట్లా తీసుకొచ్చానో మీరైతే వీడియో చూడలేదు, ఆ వీడియో అయితే ఇప్పుడైతే చూడొచ్చు. ఈరోజు వీడియోలో అంత పెద్దగా ఏం లేదు కాబట్టి ఆ వీడియో అయితే ఇప్పుడైతే మీకు పెడుతున్నాను అనమాట. మీరు కనుక ఆ వీడియో ఇప్పుడైతే చూడొచ్చు. A5 Shekhar vlogs స్వాతం స్వాత. ఈరోజు మనమైతే మన పొలంలో ఉన్న వడ్లు అయితే మార్కెట్ తీసుకుపోతున్నాం. ట్రాక్టర్లో పోసుకొని మనమే పోసుకుంటాం అనమాట ట్రాక్టర్లో. అండ్ ఈ బండి అయితే కొంచెం చిన్న చిన్నగా రాళ్ళు ఇసుక మట్టి లాంటిది అవుతుంది అనమాట. దాన్ని మనం క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే మన దాంట్లో చూసుకుంటే వడ్లు మళ్ళీ మొత్తం మట్టి మట్టి అవుతాయి కాబట్టి. అండ్ ఇప్పుడైతే మనం నీట్గా క్లీన్ చేస్తా ఉన్నాం అనమాట గడ్డి పెట్టి. అండ్ ఈ సైడ్ ఏమంటే ఇట్లా మొత్తం నీట్గా ఉంటుంది అనమాట. ఇట్లా రుద్దుకుంటే ఏంటంటే దీనికి ఉన్న ఇసుక అంతా రాలుతుంది, మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. ఇవి అనమాట ఇప్పుడు ఇవి పోసుకొని పోవాలన్నమాట దీంట్లో. అండ్ ఇద్దరే పోసుకొని పోదాం అనమాట ఇప్పుడు మార్కెట్కి. ఇది ఇప్పుడు ట్రాక్టర్లో చెప్తా మొత్తం రాలిపోద్ది ఇసుక అంతా కూడా. చలో
ఊడ్సైతే.
ఊడ్చిన అయిపోయింది.
మొత్తానికి అయితే ఒక ట్రక్ అయితే అయిందన్నమాట మన వడ్లు మొత్తం కూడా. ఇప్పుడైతే చినుకులు పడతా ఉన్నాయి, అందుకని చెప్పేసి మనం అయితే పట్టా వేసినాం. పట్టా వేసినాం. ఇప్పుడైతే పట్టా వేసి ఈ పట్టా ఇప్పుడు బండి అయితే తీసుకొని పోవాలి ట్రాక్టర్ని. ఫుల్ ఫుల్ అంటే ఫుల్గా అయింది అనమాట లోడు. లోడ్ అంటే పట్టా ఏమంటారు, బోరం వేయలే, బోరం వేయకుండా లోడ్ అయింది. అది అట్లా బోరం వేస్తే ఇంకా లోడ్ అంటారు దాన్ని. ఇదైతే ట్రాక్టర్ ట్రక్ లోడ్, బోరం లోడ్ కాదు అదనమాట. చలో ఎప్పుడు వస్తావు?
బ్యాటరీ పోయిందిగా.
పోయిందా? ఒక నిమిషం లైన్లో ఉన్నా, మళ్ళీ చేస్తాను.
బండి ధర వచ్చింది 2021.
ఇప్పుడు దీంట్లో ఏం పోయినట్టు చెక్ చేస్తా. ఇప్పుడైతే మనమైతే ట్రాక్టర్ బ్యాటరీ తీసుకొని వచ్చినాం అనమాట. ఇదైతే స్టార్ట్ కావట్లేదు ట్రాక్టర్, అండ్ బ్యాటరీ అయితే పోయిందంట. అంటే కొత్త బ్యాటరీ అయితే 5000 అంట. ఇది ఇచ్చేసి 5000 అంట. ఇది ఇవ్వకుండా అయితే, పాత బ్యాటరీ ఇవ్వకుండా అయితే 7000 అంట. అండ్ ఇంకా మనకైతే ఇదైతే ఛార్జింగ్ పెట్టమని చెప్పినాం. ఛార్జింగ్ పెడితే 400 అంట. రేపు పొద్దున 10 గంటలకు ఇస్తా అని చెప్పింది షాప్ తెరిచినప్పుడు.